శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషదే భవదోహిరాం నిలయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నారः శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవమాస్మహే. తదేవ లగ్నం సురం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే గ్రీం స్మరామి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భగవద్భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక, మనం గత రోజులుగా రెండవ శనివారం అన్నదాన మహోత్సవం కార్యక్రమం ప్రారంభించి విజయవంతంగా జరుగుతుంది. అందుకు సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క అన్నదానం రోజున విశేషంగా స్వామివారికి ఎవరైతే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ధన రూపేణ, వస్తు రూపేణ, శక్తి రూపేణ కూడా సహాయం చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా క్షేమ స్థైర్య ధైర్య విజయాలు కూడా కలగాలని, అదేవిధంగా దేవాలయం అభివృద్ధి కోసం ప్రతి నెల కూడా ధన రూపేణ వస్తు రూపేణ ఇస్తున్నటువంటి రాజ పోషకులు అనగా ప్రతి నెల కూడా దేవాలయం నిమిత్తం కూడా పోషణార్థం ఇస్తున్నటువంటి భక్తులందరి యొక్క గోత్రనామార్చనను కూడా చేస్తూ వారి యొక్క అభివృద్ధిని కోరుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. అందున విశేషంగా ఈ యొక్క నెల అన్నదాన కార్యక్రమంలో ఆర్థిక సహాయం చేసినటువంటి భక్తులు చల్లంబట్ల సంతోష్ గారు, వారు ఈ యొక్క అన్నదాన నిమిత్తం కూడా 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా చిరుమావళ్ళ శ్రీనివాసరావు గారు ఒక బియ్యం బ్యాగును ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా పాలాది నాగరాజు గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా చంది అనిల్ గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. చంది రఘు గారు 500 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా అబ్దుల్లాపూర్మెట్ వేణు గారు 5 కిలోలను పెరుగు ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా కులకరణ మణికంఠ గారు 1116 ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా అనిల్ కుమార్ గారు నిత్యార్చన నంబర్ 7 నంబర్ వారు 300 రూపాయలు ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా వరికుప్పల కోదండరామ్ గారు స్వామివారి యొక్క అన్నదాన నిమిత్తం కిరాణా సామాను కూడా ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా వెల్లంకి తులసి గారు అన్నదాన నిమిత్తం కూడా కూరగాయలను ఇచ్చి ఉన్నారు. ఈ యొక్క అన్నదాన నిమిత్తం కూడా వంట చేస్తున్నటువంటి వారు సింహాద్రి గారు, వారు బీసీ కాలనీ వాస్తవ్యులు. వీరందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ యొక్క భక్తాంజనేయ స్వామి వారి అనుగ్రహం వారికి తప్పకుండా కలిగి ఈ యొక్క అన్నదాన మహాపుణ్యాన్ని వారికి అందేలాగా చూడమని ఆ యొక్క స్వామివారి నిమిత్తంగా కోరుకుంటున్నాను. కావున ఈరోజు ఆకుపూజ కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. కావున భక్తులు ఎక్కడున్నా సరే దేవాలయం వద్దకు విచ్చేసి ఈ యొక్క ఆకుపూజ కార్యక్రమంలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా కోరుకుంటున్నాను. శుభం పూజ. నమో భగవతే మహాగణాధిపతయే నమో నమః. మృగండారాదేవతా దేవీం వాతముద్రేంద్రదేవాస్తాం విశ్వరూపావతవోగందేశానోం ద్రేషముద్యంద్రహానాదేనుర్వాగస్మానుదుష్టదైతో అయం ముహూర్తస్సు ముహూర్తోస్థిరసముహూర్తకాలి సూర్యారిహినన్వాణింగ్రాణింగే రహత్యన్నుకూల్యదావలసిద్ధిరస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః తదిపరాధ్యకస్య బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే బ్రహ్మభారతంబోద్భీపభరతవర్షభరతఖండ మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాభ్యేదకలైరాం గోర్భవాస్యాదులో అస్మిన్ శ్రేః.
క్రోధినామ సంవత్సరే అస్మిన్ దక్షిణాయనపుణ్యకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గణవిశేష విశిష్టాయాం అస్మిన్ శుభతిథింకేన తిథిమ్యాయాం శ్రీభక్తాంజనేయ స్వామి దేవతా ఆలయ ప్రాంగణే అస్మిన్ గర్భాలయ సన్నిధో హరికాంతస్య శ్రేః క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణపుణ్యకాలే ఫాల్గుణమాసే శుక్లపక్షే ఏడస్యాం నవమి అష్టమి తిథిమ్యాం मध्ये अस्मिन् ఆరుద్ర నక్షత్రయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణవిశేష ప్రతిష్టాయాం శుభజితో శ్రీమాన్ శ్రీమరాజమానస్యాగోత్రోద్భవస్య నామధేయస్య యజమాన్య గోత్రోద్భవాయాం నామధేయాయాం రత్నబ్రహ్మర్షి గోత్రోద్భవస్య వెల్లంకి వెంకటాచల నామధేష్యాం ధనవత్యాः తులసీనామధేష్యా గిరిధర్నామధేష్యాం దివ్యానామధేష్యాం మీనాక్షీనామధేష్యాం నాగభవన్నామధేష్యాం ఆయుష్యాభివర్ధనమస్తదహే సహ కుటుంబస్యానిందరः గ్రంథసరగోత్రోద్భవస్య కొండలక్ష్మీకాంతనామధేష్యా సుజాతానామధేష్యాం దీక్షిత్ నామధేష్యా హాసిని నామధేష్యా సాత్విక్ నామధేష్యాం సహ కుటుంబస్యాందరः సాగరం భాయాంతరः జనకనామగోత్రోద్భవస్య చంద్రబాబు నాయుడు నామధేష్యా లావణ్య నామధేష్యా కనకేశ్వర నామధేష్యా పద్మావతి నామధేష్యాం శేషంద్రాల గోత్రోద్భవస్య పోచమని ఆండాలు నామధేష్య పవన్ నామధేష్య బాలచంద్ర నామధేష్య సహగరం వర్ధనమస్తురే సునీతానామధేష్య హర్షవర్ధన్ నామధేష్య శ్రీనివాసనామధేష్య రాజ్యం నామధేష్య అనిల్ కుమార్ నామధేష్య హారికా నామధేష్య వరుణ్ సాయి నామధేష్య గగన సాయి నామధేష్య సహగణస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తురే కశ్యప గోత్రాద్భవస్య కపిల్నే పూర్వనామధేష్య సమితాదేవి నామధేష్యాం కార్తిక్ కుమార్ నామధేష్య కుమారి నామధేష్యాం పణి కుమారీ నామధేష్యాం సహగణస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తురే మవ్యరశోత్రాద్భవస్య కృష్ణయ్య నామధేష్యాం నాగలక్ష్మి నామధేష్యాం బాలాత్మ నామధేష్య సుమలతా నామధేష్యాం హరిశంకర ప్రసాద్ నామధేష్య రాజరాజేశ్వరి నామధేష్యాం చంద్రప్రకాష్ నామధేష్య ఉషారాణి నామధేష్య సహగణస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తుతే కౌండిన్య గోత్రాద్భవస్యాం మాధవని శ్రీరాములు నామధేష్య సునీతా ధనవత్ని సమేతస్య సాయి చరణ్ నామధేయస్య సహగణస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తుతే సాగరం భాయాంధ్రః నాగనోలగోత్రాద్భవస్య శ్రీనివాసరెడ్డి నామధేశ్య సురేఖా నామధేశ్య మణికంఠరెడ్డి నామధేశ్య వెంకట నాగజ్యోతి నామధేశ్య నిక్షుదా నామధేశ్య భార్గవరామరెడ్డి నామధేశ్య చిన్న మణికంఠరెడ్డి నామధేశ్య సహకుటుంబస్యాం నరః కౌండిన్య గోత్రాద్భవస్య మహేంద్ర నామధేశ్య సురేఖా నామధేశ్య వరుణ్ నామధేశ్య శ్రీకుమార్ నామధేశ్య సహకుటుంబాయాం నరః పాండవుల గోత్రాద్భవస్య ఊరుకొండ బాబయ్య నామధేశ్య మొగలమ్మ నామధేశ్య మహేష్ నామధేశ్య యమునా నామధేశ్య ప్రసన్నా నామధేశ్య జశ్వంత్ నామధేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తుతయే సహకుటుంబాయాం నరః పశునీల గోత్రాద్భవస్యాం పరసన భోజన నరసింహ నామధేయస్యాం మల్లమ్మ నామధేశ్య విజయలక్ష్మి నామధేశ్య పుష్పలతా నామధేశ్య రాజు నామధేశ్య నరసింహ నామధేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్య వివర్ధనమస్తుతయే పాండవుల గోత్రాద్భవస్యాం జింకల రామయ్య నామధేశ్య పున్నమ్మ నామధేశ్య శంకర్ నామధేశ్య మంజులా నామధేశ్య యశ్వంత్ నామధేశ్య మోక్షదా నామధేశ్య సహకుటుంబస్యాం నరః పగిడిపాల గోత్రాద్భవస్య బ్రహ్మచారి నామధేశ్య మంజులా నామధేశ్య హరీష్ నామధేశ్య రమ్యశ్రీ నామధేశ్య ఋషికేశ్ నామధేశ్య ప్రశాంతి నామధేశ్య శ్రవణ్ నామధేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తుతకే. కౌండిన్యగోత్రాద్భవస్యాం బాలకలి బంగారు బాబు నామధేశ్య శుభానామధేశ్య బాలా త్రిపురసుందరీ నామధేశ్య యశ్వితానామధేశ్య సహకుటుంబస్యాంతరః పెళ్ళికల గోత్రాద్భవస్య ఇరవంటి శ్రీనివాస నామధేశ్య చంద్రకళానామధేశ్య సాయినామధేశ్య వెంకట నిగతనామధేశ్య సహకుటుంబస్యాంతరః ఆనందుల గోత్రాద్భవస్యాందోళి జోగారావు నామధేశ్య రాహుల్ నామధేశ్యాం రామకృష్ణనాయన నామధేశ్యాం బాలాజీ నామధేశ్యాం నాగమణి నామధేశ్యాం సహకుటుంబస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తుతయే సహకుటుంబాయాం కులదేవత్రార్థస్య నారాయణ నామధేశ్య మాయాదేవి నామధేశ్య కుల్దీప్ నామధేశ్య కృష్ణ నామధేశ్య సహకుటుంబస్యాంధ్రః కౌండిన్యగోత్రార్థస్య బుడగ లక్ష్మణ్ నామధేశ్య వెంకటరమణ నామధేశ్య సంపత్ నామధేశ్య సుమలతా నామధేశ్య లిఖితా నామధేశ్య నిశికా నామధేశ్య సాయిరాజ్ నామధేశ్య సహకుటుంబస్యాంధ్రః ఆయుష్యాభివర్ధనమస్తుతే. శేషంద్రాల శివశరాక్షర గోత్రాద్భవస్య కాళేకరకరుణాకర్ నామధేశ్య రాహుల్ నామధేశ్య వర్షా నామధేశ్య రాజేష్ నామధేశ్యాం సహకుటుంబస్యాంతరః ఆయుష్యాభివర్ధనమస్తుతే. మేడిపల్లి గోత్రాద్భవస్య దానపుడి రత్నకుమారి నామధేశ్య సుభాష్ నామధేశ్య సహకుటుంబాయాంతరః చన్నమల్ల గోత్రాద్భవస్య కల్లూరి ఠాగూర్ నామధేశ్య మౌనికా నామధేశ్య విజయానామధేశ్య సహకుటుంబస్యాంతరః కౌండిన్య గోత్రాద్భవస్య అలవాల సత్యనారాయణ నామధేశ్య సరోజిని నామధేశ్య శ్రవంత నామధేశ్య వైష్ణవి నామధేశ్య గౌత్ నామధేశ్య సహకుటుంబాయాంతరః ఆయుష్యాభివర్ధనమస్తుతే. గంగాధర గోత్రాద్భవస్య కరిమల శేఖర్ నామధేశ్య స్వప్నానామధేశ్య రమేష్ నామధేశ్య నరసింహనామధేశ్య లక్ష్మీనామధేశ్య మహేంద్ర నామధేశ్య కృష్ణకుమార్ నామధేశ్య పూజా నామధేశ్య రమణకుమార్ నామధేశ్య ప్రజ్వల్ నామధేశ్య సహకుటుంబస్యాంతరః ఆయుష్యాభివర్ధనమస్తు సహకుటుంబాయాం తరః ఆయుష్యాభివర్ధనమస్తు. కౌలినగోత్రాద్భస్యాం చరుకోర్యా నయనామదేశ్య లక్ష్మణనామదేశ్య శ్రీనివాసనామదేశ్య శ్రీలక్ష్మీదీపికనామదేశ్య శ్రీవాన్నామదేశ్య శ్రీరామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు సహకుటుంబాయాం నరః. అక్షంద్రగోత్రాద్భస్య తన్నీరులింగయ్యనామదేశ్య కావ్యానామదేశ్య తనుశ్రీనామదేశ్య ఆయుష్నామదేశ్య సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు. ముద్రగోత్రాద్భస్య కంబాలపల్లి సుదర్శననామదేశ్య సుజాతానామదేశ్య శ్రీతేజానామదేశ్య ఝాన్సీనామదేశ్య కంబాలపల్లి మోహన్ రెడ్డి నామదేశ్య తిరుమలనామదేశ్య సతీష్ కుమార్ రెడ్డి నామదేశ్య జలానామదేశ్య సహకుటుంబాయాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు సహకుటుంబస్యాని తతః చండేశ్వర గోత్రాద్భవస్య బాలం నరసింహనామదేశ్య లక్ష్మీనామదేశ్య నితిన్నామదేశ్య శశాంకనామదేశ్యాం సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు. కౌండిన్యగోత్రాద్భవస్య మురళమల్లేష్ గౌడ్ నామదేశ్య మంగమ్మ నామదేశ్య శివకుమార్ గౌడ్ నామదేశ్య నిహారికా నామదేశ్య జస్విత్ గౌడ్ నామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభుజనం. వైలోనగోత్రాద్భవస్య మొగల వినయనామదేశ్య అర్చనానామదేశ్య తనయనామదేశ్య వినోదికానామదేశ్య సహకుటుంబస్యాం నరః. పైడిపాలగోత్రాద్భవస్య లోనాపల శ్రీనివాస్ నామదేశ్య మాలయనామదేశ్య బాభూనామదేశ్య నూతనానామదేశ్య జన్మకే నామదేశ్య సహకుటుంబాయాం నరః. కౌండిన్యగోత్రాద్భవస్య అంతర్రాజునామదేశ్య స్వాతి నామదేశ్య అయాన్నామదేశ్య అర్జున్నామదేశ్య సవితానామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు. అత్రాజుగోత్రాద్భవస్య మణికంఠి ఆదిరెడ్డి నామదేశ్య భారతమ్మ నామదేశ్య విజయేంద్ర రెడ్డి నామదేశ్య కల్పన నామదేశ్య పలుసురి రెడ్డి నామదేశ్య క్రియాంశ రెడ్డి నామదేశ్య సహకుటుంబస్యాం నరః. జననిలగోత్రాద్భవస్య లింగమయ నామదేశ్య అండాల నామదేశ్య రాజశేఖర నామదేశ్య రేఖా నామదేశ్య జస్విత్ గౌడ్ నామదేశ్య చైత్ర నామదేశ్య వంశీ నామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తు సహకుటుంబస్యాం నరః. జనవేలగోత్రాద్భవస్య శోభానామదేశ్య సాయికిరణ్ నామదేశ్య సహకుటుంబస్యాం నరః. నాగలగోత్రాద్భవస్య సురేంద్రబాల నామదేశ్య మంజులా నామదేశ్య యశ్పాల్ నామదేశ్య జయపాల్ నామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్త్రేహ సహకుటుంబస్యాం నరః ఆయుష్యాం జన్మం సహకుటుంబాయాం నరః. పాలగోత్రోద్భవస్య ఉప శ్రీనివాస నామదేశ్య లావణ్య నామదేశ్య అఖిలేష్ నామదేశ్య చందు నామదేశ్య సహకుటుంబస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్త్రేహ. నాగలోత్రోద్భవస్య నారాయణరావు నామధేయస్య శ్రీదేవి నామధేయస్య హారికా నామధేయస్య ఈశ్వర్ నామధేయస్య సహకర్మస్యాం నరః బయటవార పాండవుల గోత్రోద్భవస్యాం మాధుకొండంగయ్య నామధేయస్య ప్రమీలా నామధేయస్య అరవింద నామధేయస్య శ్రావణి నామధేయస్య కృతికా నామధేయస్య యశ్వంతాయి నామధేయస్య సురేంద్ర నామధేయస్య సహకర్మస్యాం నరః గుణకుల గోత్రోద్భవస్య చిలవేరు మల్లయ్య నామధేయస్య మణమ్మ నామధేయస్య రవి నామధేయస్య లావణ్య నామధేయస్య కృత్యాల నామధేయస్య అధ్యానామధేయస్య సహకర్మస్యాం నరః సహగోత్రాద్భవస్య గణపతి నామధేయస్య రామ్యాన నామధేయస్య హనుమాన్ నామధేయస్య పూజా నామధేయస్య పూజానామధేయస్య మామ్యనామధేయస్య సహకర్మస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తుతయే సహకర్మస్యానిందరः గంగాగోత్రాద్భవస్య అశోక్ నామధేయస్య లక్ష్మీనామధేయస్య భార్గవమిత్రనామధేయస్య నిశిలానామధేయస్య సాగరంబాయాందరా చిత్తల్లగోత్రాద్భవస్య కోట్రామకృష్ణనామధేయస్య జ్యోతిరామధేయస్య కీర్తయన్యనామధేయస్య దేవయాన్నామధేయస్య సహకర్మస్యాం నరః కౌండిన్యగోత్రాద్భవస్య గోవర్ధన గౌడ్నామధేయస్య వరజానామధేయస్య ప్రదీప్నామధేయస్య శ్వేతానామధేయస్య మౌనికానామధేయస్య శుభ్రనామధేయస్య ఆశ్రితానామధేయస్య శశ్రేకానామధేయస్య సహకర్మస్యాం నరః పెళ్ళకలగోత్రాద్భవస్య యోగానందనామధేయస్య స్వప్నానామధేయస్య పరమదానామధేయస్య మేఘనానామధేయస్య సహకర్మస్యాం నరః ఆయుష్యాభివర్ధనమస్తుతయే సహకర్మస్యాని సభాంధవస్యాక్షేమస్థైరారైరావయ ఆయురారోగ్యాం భోగవాక్యాన సిద్ధిరం ఇష్టకామ్యాన సిద్ధిరే మనోరథ సిద్ధిరం మనోరథ సిద్ధిరం భక్తాంజనేయ స్వామి అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాప్రదా సజ్జనే భక్తాంజనేయ స్వామి దేవతాయ నమో నమః. ఇదే నిత్య పూజ నిత్యార్చనం జగరిష్యే. ఓం ఆంజనేయాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాచ రుద్రాయ ధీమహి తన్నో ఆంజనేయ. రామ రామ రమే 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 మనోరమే సహస్రనామ తుల్యం రామ రామ వరాననే. ఓం ఆంజనేయాయ నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయ రుద్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. యస్తమన్యో విరద్వజ్రదాయక సాభోజ పుష్యత విశ్వవాన్ జగదాఖ్యామరాతమార్యన్ భయాయుజాతహస్కృతేరసాదారహస్వరాం మన్యరింద్రో మన్యదేవాసరేవా మన్యరోదావరుణో జాతవేదామన్యం మయైలదయం మానుషీర్యాः వాహినో మన్యోరపసాదోషాः వీహ మన్యో తపసస్తవేయాన్నవసాయుజావిజహి శత్రున్నామిత్రావృత్రహర్ష్యా చ విశ్వావలోన్యాపరాత్మన్నా త్వమ్యమన్యో విమోత్యాయా స్వయం భూర్భావో మమాదేశాः విశ్వజక్షణతోరిసా వానస్వాన్ సోజపృతనాసుదేహ వాగసన్నమఫలే రస్కృత్తమకృత్తాయ ప్రజేనः తన్వామన్యోకరద్యహేలాహం స్వాదనర్భరదేయాయ మేహి ఇంద్రయస్య వామేర్వాన్నతేజేన సౌరే విశ్వరాయः మన్యో వజ్రన్నమావృత్సారావరస్యోన్నతవోద్యాపేయే అవిప్రేహి దక్షిణలోపవామేరాప్రాణే జంగనాభోరే జుహామిరే మధ్వాం అగ్రముభావుపామ్యపర్దమావత్వయా మన్యుస్రతమానచంద్రమానా స్వాదృశావర్త్వాన్ విఘ్నేశవ ఆయురాజం దదా ఆనవప్రియం దదోగ్నిరోపాగ్నిర్వామన్యాం త్రైరసహస్రతేరారేర్నः సౌరే హృదయే రేత్తా శుక్రాన్యవజస్తవేరాం ఓజోమిమానోవిమృతోऽనుదస్వాదహస్పూన్యో వివాదవస్తేర్జన్మృడంద్రం మృడంద్రేహ శత్రోన్నో ఉగ్రందే వాజో నన్వారద్రేవశేవ సన్నైద ఏకచత్రం నేకోన్నహురావణమన్యవీరదాన్ విషం యదయేజం యజాయ కృతర్తయా ఆయుజావయం జుబందం ఘోషం విజయా ఆజగన్మహే విజయజగదందేవానవబ్రవోస్మాకం మన్యో అనిభావవేహ ప్రయంతే రామస్సౌరే గుణేవదే విద్వారవస్తింజర ఆవబోధాపోత్యతాయ ధృతాయ రాసో వివృషమబోధోత్తరాం రత్తారావణ్యసామేద్యే జన్మహాదనస్య పురోహరసంద్రదేశం వృత్తం నవయం సమాగతమస్మభ్యం దత్తాం వరుణస్య వన్యోహమయం దదానా హృదయ ప్రవాహవరాజదాదోపనదయంతాం నన్మనాగా సన్మనాజ ఏవా సన్మనా దేవతా సమ్మనో జయేమ నరశత్రోరవగ్రామం గురోరి తన్మనా సర్వా ప్రతదో జయేమ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దేవతాభ్యో నమో నమః. ఓం ఆంజనేయాయ నమః. అనుమతప్రసీదకై సంచితే మహాభక్తనుమతస్య దేవతాయ నమో నమః. ఓం ఆంజనేయాయ నమః. బలార్వలయస్పార్స్యాన్మేస్యావరశాంచం ప్రియశ్చ మే కామరేణో సమద్భోదం సర్వక్రతం దేవతారారాజ్యవాహారవరశాంచం ప్రియశ్చ మే హనుమతో దేవతాయై నమో నమః. లోక్ష్యామశంజానైవేద్యానందనసుధాజమనం దురవయామి. ఓం రారాయ స్వాహ వరాయ స్వాహ ఉదారసమానాయ స్వాహ मध्ये मध्ये వానింద్రమృదావదానమసపుత్రామయామి అస్తోక్కడంబాకడముఖే సుధాజమనం దురవయామి. తాంబూలపటవిశిరాదాంబులార్దనక్షిరానందరాసురాజమనం దురవయామి. హరకర్పూర నీరాజదేవయోగమస్తు. హిరణ్యరోహస్య హిరణ్యసంసగన్ధాన్యస్య హిరణ్యమరణः హిరణ్యాత్మయోరసత్యా హిరణ్యధారత్యన్నమస్మై.
నమో నమః. ఆనందస్య నీరాజనసుందరశయామి నీరాజనానందరసుధాతపం సమర్పయామ్యహం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణః. ఓం తత్సత్. సర్వం శ్రీమన్మహాభక్తాంజనేయ స్వామి చరణారవిందార్పణమస్తు. స్వస్తి. భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక, ఈరోజు రెండో శనివారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భగవద్భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ధనరూపేణ వస్తు రూపేణ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరలా వచ్చే రెండవ శనివారం రోజు యథావిధిగా అన్నదానం కొనసాగించడం కోసం ఒక అన్నదాన హుండీని ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులు కూడా ఆ యొక్క యథాశక్తిగా అన్నదాన కార్యక్రమానికి ధనరూపేణ వస్తురూపేణ సహకరించదలిచిన వారు ఆ యొక్క హుండీలో వేసి మీ యొక్క గోత్రనామార్చనతోటి ఆ యొక్క రెండవ శనివారం నాడు విశేషంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి సేవలో తరించవలసిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. మంగళం మహత్.
గ్యాస్ ఒకటి ఓపెన్ చేయమంటే గ్యాస్ అయిపోయింది. ఎవరికైనా చేసి ఏం కొడతారేమో లేకపోయింది అసలే.
ఇది అయిపోయిందా? మంచిది. ఓ
దాని పక్కకు పెట్టి ఇది రెడీ పెట్టా. అందుకే దాన్ని అంత మూలగా పెట్టా. నువ్వు పీకడానికి గట్టిగా ఉంది. ఇప్పుడు పాపకు గౌరవం కూడా అట్లా ఎత్తుకుపోయింది. తన గాలి కొట్టుకుంటే కూడా జరుగుతుంది.
ప్రయత్నం చేస్తూ ఉంటామే అంతే. ప్రయత్నం చెయ్యాలి ఏదైనా.
ఎందుకంటే ఇవాళ అవసరం కదా.
ఏంది లైటర్ దాంట్లో పెట్టావా?
ఏ అందుబాటులో కనుక్కున్నా ఒకసారి కింద చూపించు గుర్తుగా. కింద ఏ వేడెక్కలా పెట్టలా.
పుల్ల దామి పెట్టి గ్యాస్ పెట్టమని చెప్పా నీకు.
వీళ్ళు ఒక్కోసారి నేను ఆడ ఉన్నప్పుడు నా ప్రాణం పెడతాను, అందుకే బయట పెట్టాను దాంట్లో తీసుకోండి.
వాళ్ళని తెచ్చుకోమని చెప్పాలా?
అందుకే ఈ గ్యాస్ రాలేదట, నువ్వు కొంచెం ఆగు. చెయ్యి సరిపడ రాలేదండి. వచ్చిందా? సౌండే రాకపోతే మన ఈ సిలిండర్ పక్కన వాడేటే లేదు, అనవసరంగా ట్రై చేయటం.
ఏ సిలిండరు ఏ సౌండ్ రావాలి?
ఈ సౌండ్ రాకపోతే సిలిండర్ అయిపోయిందని నిర్ణయించాలి. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు పూర్తి చేయలేదు కానీ నేను, అందుకే నాకు అర్థం కాదు. సౌండ్ లేకుండా ఉడుకుతుంది, అనుమానం వచ్చింది.
దాన్ని తగ్గించు.
ఆ సౌండే రావట్లేదు, అందుకే
మరి ప్రెషర్ లేదు, మరి చిన్న వంటకు పనికొచ్చి పెద్ద పెద్ద వంటలకు పనికిరావు.
అయిపోయినట్టు వదిలేయటం అనమాట కదా. దీనికి సౌండ్ రాలేదంటే వదిలేయటం.
దాన్ని పొడకబెట్టి వాడేస్తారు.
కొనుక్కోబెట్టినా కూడా ఎంత నాన్న 3 నిమిషాలు వచ్చింది, ఒక 5 నిమిషాలు వచ్చింది అంతే.
అయిపోయింది, అది కంప్లీట్గా అయినట్లు లెక్క అది.
కొనుక్కోబెట్టినా కూడా 3 నిమిషాలు, అది కూడా వచ్చింది. సౌండ్ రాకపోతే ఎప్పుడో అయిపోయింది.